Welcome to Teja T V news.
Devarakonda మండలం తాటికల్ గ్రామంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తాటికల్ గ్రామ కార్యాలయంలో ఎంపీఓ సాగర్ నాయక్ జాతీయ పతాకాన్ని అధికారికంగా ఆవిష్కరించారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీఓ సాగర్ నాయక్ మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం ప్రతి భారతీయుల్లో దేశభక్తిని, బాధ్యతా భావనను మరింత బలపరిచే గొప్ప పర్వదినమని పేర్కొన్నారు. రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని సద్వినియోగం చేసుకుంటూ విధుల్ని నిబద్ధతతో నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజాస్వామ్య విలువలు, సామాజిక సమానత్వం, న్యాయం, అభివృద్ధి లక్ష్యాలను మరింత విస్తృతంగా ప్రజల వరకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలిపారు. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన మేరా గాం మేరీ ధరోహర్ గురించి సమాచారం ఇవ్వడం జరిగింది. దేశ అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసం అందరూ ఐక్యంగా పనిచేయాలని ఆయన అభిప్రాయపడ్డారు. ఆ తర్వాత గ్రామ సర్పంచ్ చలమల్ల విజయ్ గ్రామంలో పారిశుద్ధ్యం గురించి, ప్లాస్టిక్ నిర్మూలన, దాని వలన కలిగే నష్టాల గురించి, అదేవిధంగా దేశ రక్షణ కోసం యువత ముందుండాలని ఈ కార్యక్రమంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ సాగర్ నాయక్, సర్పంచ్ చలమల్ల విజయ్, ఉప సర్పంచ్ మరుపాకల సురేష్, వార్డు మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
మనకు మన విధులు, హక్కులు, అడ్మినిస్ట్రేషన్ రూపకల్పన చేసుకోవడానికి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగాన్ని అమలుపరుచుకున్న రోజుని ఒక గొప్ప వేడుకగా జరుపుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ప్రభుత్వం వారి విధులు, ప్రజలు వాళ్ళ హక్కులు, అట్టడుగు వర్గాలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎలా చేరవేయాలి, వారి హక్కులను ఎలా కాపాడాలి, విధి విధానాలను రూపకల్పనలో భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ప్రజలకు సక్రమంగా అందేటట్టు చూడవలసింది అటు ప్రభుత్వం, ఇటు ప్రజలు, రాజకీయ నాయకుల పైన ఉన్నది. ముఖ్యంగా మన గ్రామంలో చూసుకున్నట్లయితే అనేక సమస్యలతో సతమతం అవుతున్నాం. ఈ సమస్యలు పరిష్కరించడానికి అటు గ్రామ ప్రజలు, గ్రామ యువత, ఎన్నికైన వార్డు సభ్యులు మరియు పారిశుద్ధ కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, మాజీ ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరిపైన మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మన గ్రామం ఇప్పుడు కా ఇప్పటికి కూడా కాలుష్య కోరల్లో సతమతమవుతుంది. అన్ని ప్రాంతాలకు సక్రమంగా నీటి సరఫరా అందించలేకపోతున్నాము. ముఖ్యంగా మన గ్రామంలో అన్ఎడ్యుకేటెడ్ వల్ల, విద్య సరిగా లేకపోవడం వల్ల చాలామంది ప్లాస్టిక్ వ్యర్థాలను విపరీతంగా వాడి ఎక్కడ పడితే అక్కడ పాడేయడం జరుగుతుంది. వాటి వలన కొన్ని వందల సంవత్సరాలైనా ఆ ప్లాస్టిక్ భూమిలో కరగదు.
భూమిలోకి నీరు ఇంకనివ్వదు. అటు వాతావరణ కాలుష్యం, పంటల దిగుబడి తగ్గడమే కాకుండా ప్రత్యక్షంగా క్యాన్సర్ మరియు భయంకరమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది.
ఏర్పాటు చేసుకొని మేరా గావ్ మేరా ధరోహర్ అని చెప్పేసి నేషనల్ మిషన్ ఒకటి అనౌన్స్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. సో దానికి సంబంధించి చర్చించుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. దానికి సంబంధించి మనకు ఒక సభా సార్ అని చెప్పేసి, అంటే మినిట్స్ రికార్డ్స్ అంటే డిజిటల్గా మినిట్స్ రికార్డ్స్ చేసే విధంగా ఒక లాగిన్ ఇచ్చారు మనకు. దానికి సంబంధించి ఇప్పుడు మనం మేరా గావ్ మేరా ధరోహర్ అని చెప్పేసి అంటే మన గ్రామానికి సంబంధించిన చారిత్రక కట్టడాలు కానీ, తర్వాత సాంస్కృతిక కళలు ఏమైనా ఉంటే అంటే కళా కళారూపాలు ఉంటాయి కదా, కళాకారులు ఉంటారు, అంటే గ్రామానికి సంబంధించిన మన గ్రామానికి సంబంధించిన ఏ విషయమైనా ఆన్లైన్లో మనకు వాళ్ళు అంటే ఇప్పుడు ఈ తాటికోల్ అనే గ్రామాన్ని గురించి తెలుసుకోవాలంటే తాటికోల్ అనే గ్రామాన్ని విజిట్ చేయకుండానే మనకు ఆన్లైన్లో మనం మన గ్రామానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే విధంగా ఈ మేరా గావ్ మేరా ధరోహర్ అనే ఒక ఈ ప్లాట్ఫామ్ తీసుకొచ్చారు. సో దానికి సంబంధించింది మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కూడా మా సెక్రటరీస్ ఏం అంటే ఈ గ్రామానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అడిగి తెలుసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఒక తొమ్మిది క్వశ్చన్స్ ఉంటాయి. దానికి ఒక రెండు రెండింటికి మనం కంపల్సరీ సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కొంత మనం మన వాళ్ళు గ్యాదర్ చేశారు.